నమ్మకం అమ్మ లాంటిది. మా మీద మీ నమ్మకం మిమ్మల్ని తప్పకుండా అమ్మని చేస్తుంది. నేడు ఎంతో మంది మా మీద నమ్మకంతో అమ్మాయారు. మీకోసం అమ్మతనం ఎదురు చూస్తుంది.
వివరాలకు సంప్రదించండి Kiran infertility centre, Hyderabad, Bengaluru, Chennai, Delhi.
మనం కూడా చూడండి, సినిమాల్లో ఒక వ్యక్తి ఎవరన్నా ఇష్టపడ్డారు, వివాహం చేసుకొని ఎండ్ కార్డు పడుతుంది. కానీ వివాహం విషయంలో అలా కాదు, వివాహం నుంచే అసలు సినిమా స్టార్ట్ అవుతుంది. కాబట్టి ఏంటి, మనం వివాహం విషయంలో చూడవలసింది ఏంటి, మ్యారేజ్ చేసుకునేటప్పుడు ఆఫ్టర్ మ్యారేజ్ తర్వాత ఎలా ఉంది అని చూసుకోవాలి. దీన్ని మనం ఆఫ్టర్ మ్యారేజ్ తర్వాత అనేటువంటిది 12వ స్థానంలో ఉంటుంది. కాబట్టి 12వ అధిపతి ఎవరయ్యారు, 12వ స్థానంలో ఏ గ్రహం ఉంటే ఏ దానాలు ఇవ్వాలి. ఉదాహరణకి రవి ఉన్నాడు అనుకోండి, గోధుమలు ఇవ్వండి. చంద్రుడు ఉన్నాడు ఉదాహరణకి, మీకు బియ్యం దానంగా ఇస్తూ ఉండాలి. కుజుడు ఉన్నాడు, ఎక్కువ గొడవలు అవుతూ ఉంటాయి, కందులు దానంగా ఇస్తూ ఉండాలి. అలా కాకుండా బుధుడు ఉన్నాడు అనుకోండి, మిస్కమ్యూనికేషన్స్ ఇలాంటివి జరుగుతూ ఉంటాయి, అప్పుడు పెసలు దానంగా ఇస్తూ ఉండాలి. లేదండి గురువు ఉన్నాడు, శనగలు ఇవ్వచ్చు. శుభగ్రహమే కదా అంటే శుభగ్రహం ఉన్నప్పటికీ కూడా 12వ స్థానంలో అది పాడైతే కనుక ఇబ్బందులు ఇస్తూ ఉంటుంది. ఒక్కోసారి రెండు రెండు గ్రహాలు ఉంటాయి, శనికేతువులు కలిసి ఉంటారు, అప్పుడు ఆ రెండు గ్రహాలకి ఇవ్వాలి. అలాగా శుక్రుడు బొబ్బర్లు దానంగా ఇవ్వడం మంచిదే. యాక్చువల్గా శుక్రుడు 12లో ఉంటే చాలా మంచిది చెప్పాలంటే. అలాగే శని ఉన్నాడు అనుకోండి, నువ్వులు దానంగా ఇవ్వడం. రాహు అయితే మినుములు, కేతు అయితే ఉలవలు దానంగా ఇవ్వడం చేస్తుండాలి. ఈ రకంగా మీరు కనుక 12వ స్థానంలో ఉండేటువంటి గ్రహానికి దానం ఇవ్వడము, మ్యాచింగ్ విషయంలో ఈ జాగ్రత్తలు కనుక తీసుకున్నట్లయితే ఖచ్చితంగా మీకు బాగుంటుంది. కన్యవారికి కనుక చూసుకున్నట్లయితే ప్రధానంగా ఇక్కడ మీకు కూడా సప్తమ స్థానాధిపతి గురువు అవుతాడు. ఈ కన్యా మిథున కన్యా ధనస్సు మీన లగ్నాలకి బాధకుడు అవుతారు సప్తమాధిపతి. కాబట్టి వివాహం అనేటువంటి విషయం ఏదైతే ఉందో, పార్ట్నర్ అనేటువంటి విషయం ఏదైతే ఉందో, వివాహం చేసుకునే ముందు కొంత బాధకంగా ఉంటుంది. వివాహం తర్వాత అసలు వివాహ జీవితం ఏంటనేది కూడా నేను మీకు చెప్తాను. అయితే ఈ యొక్క అంశాలు చెప్తుంది నేనైనప్పటికీ చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ, ప్రధానంగా కమ్యూనికేషన్స్ అంటే ఒకరి విషయం ఇంకోరు నా మంచి కోసమే చెప్తున్నారు అనే థాట్ ప్రాసెస్ ఉన్నంతసేపు ఇద్దరి మధ్యన చాలా బాగుంటుంది వివాహ జీవితం అనేది. అంటే ఏంటి, ఒక్కోసారి చూడండి, మన అవతల వాళ్ళు ఏదో చెప్తే నన్ను డామినేట్ చేస్తున్నారు, లేకపోతే నేను చెప్తే నేను డామినేట్ చేసినట్టు అవతల వాళ్ళు ఫీల్ అవుతారని మనం అనుకుంటూ ఉంటాం. కానీ ఎప్పుడైతే రిసీవింగ్ అనేది నాకు ఒక నాలెడ్జ్ ఇవ్వడం కోసమే చెప్తున్నారు అనే పాయింట్ ఆఫ్ వ్యూలో కనుక మిథున లేదా కన్యా లగ్నం వాళ్ళు ఆ జీవిత భాగస్వామి విషయంలో అలా ఫీల్ అయితే, లేదా జీవిత భాగస్వామి వీళ్ళ విషయంలో అలా ఫీల్ అయితే ఖచ్చితంగా వీళ్ళ యొక్క బంధం 100%, 100 out of 100% బలంగా ఉంటుంది, అందులో ఎటువంటి సందేహం లేదు. అయితే ఇక్కడ మీకు ప్రస్తుతం 12వ స్థానంలో కేతు ఉన్నాడు కాబట్టి ఒక నవంబర్ వరకు మ్యారిటల్ లైఫ్ విషయంలో చిన్న చిన్న డిస్ప్యూట్స్, డిస్టర్బెన్సెస్ అనేవి వస్తూనే ఉంటాయి. దీనికి చక్కగా మీరు గణపతి ఆలయాలకు వెళ్ళడం మరియు కేతు గ్రహం దగ్గర దీపారాధన చేయడం, ఉలవలు దానంగా ఇస్తే కూడా సరిపోతుంది. రైట్. అయితే మిగతా విషయాలు కనుక మనం చూసుకున్నట్లయితే మొట్టమొదటిగా మీకు 12వ అధిపతి ఎవరు అని చెప్పి తీసుకుంటే సూర్య భగవానుడు అవుతాడు. ఎప్పుడైనా సరే సూర్యుడు 12వ అధిపతి అయినప్పుడు అది ఈగో రిలేటెడ్ వల్ల మీరు డిస్టర్బెన్సెస్ అనేవి వస్తూ ఉంటాయి. అంటే మీరు గనక ఈగోలకు గనక పోకుండా ఉండగలిగితే 100కి 100% మీ యొక్క మ్యారిటల్ లైఫ్ అనేటువంటిది సస్టైన్ అవుతుంది. ఈగో వల్లే కొంతమంది చూడండి, ఈగో ఇంత మాట అంటాడా, అంత మాట అంటారా, ఇంత ఇది చేస్తారా అనేటువంటి ఒక చిన్న ఈగో ఉంటుంటుంది. కాబట్టి ఏంటంటే ఆ ఈగో రిలేటెడ్ సంబంధించినటువంటి విషయాల మూలంగానే ఇబ్బందులు అనేవి వస్తూ ఉంటాయి కూడా మనకి. రైట్. అయితే ఇలా ఎప్పుడైతే ఈ యొక్క విషయంలో మనం జాగ్రత్త చూసుకుంటూ ఉంటామో ఆ ప్రభావం అనేటువంటిది తగ్గుతుంది, గుర్తుపెట్టుకోండి. అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ వీటితో పాటు ఈ 12వ స్థానాధిపతి రవి అయ్యాడు కాబట్టి కాస్త గోధుమలు దానంగా ఇవ్వడము. మీకు 12వ స్థానంలో ఏ గ్రహాలు ఉంటే ఏ దానాలు ఇవ్వాలనే వీడియోలో చెప్తున్నాను, మీకు మొత్తం వీడియో వింటే తెలుస్తుంది. మరియు ఇంట్లో కూడా కాస్త నైరుతి భాగంలో ఎటువంటి మొక్కలు లేకుండా చూసుకుంటే అన్ని విధాలా మీకు బాగుంటుంది. ఇక్కడ వివాహం చేసుకునే విషయము మరియు ఈ మ్యాచింగ్ చేసేటువంటి విషయాల్లో ఖచ్చితంగా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. అప్పుడు 100కి 100% మీ యొక్క వివాహ జీవితం 100% ఆనందంగా దాయకంగా ఉంటుంది. అదేంటో చెప్తాను. పాయింట్ నెంబర్ 1, మీరు వివాహం చేసుకునేటప్పుడు పాయింట్స్ మాత్రం చూస్తారు చాలామంది. 36 పాయింట్లకు 18 కలిసాయా, 18 నుంచి ఎంత ఎక్కువ వస్తే అంత బాగుందని ఫిక్స్ అవుతారు. అలా అయితే కనుక పాయింట్స్ కలిసిన వాళ్ళు ఎవ్వరు కూడా విడిపోకూడదు. కానీ సొసైటీలో ఏం జరుగుతుంది, పాయింట్స్ కలిసిన వాళ్ళేమో కొంతమంది విడిపోతూ ఉన్నారు, పాయింట్స్ కలవని వాళ్ళు కూడా అక్కడ కలిసి ఉంటున్నారు. అంటే దీన్ని బట్టి దీనికి కారణం ఏమిటి, పాయింట్స్ అనేది బేసిక్ లెవెల్ వరకే. నెక్స్ట్ ఏం చూడాలి అని చెప్పి చూసుకున్నట్లయితే ప్రధానంగా మీరు వివాహ సమయం ఎప్పుడు అనేది చూసుకోండి ఎప్పుడు కూడా. అంటే వివాహం ఫలానా సమయంలో చేసుకుంటే మంచిది అని ఉందనుకోండి, ఆ ఫలానా సమయం అనేది ఎప్పుడు వస్తుంది అంటే ప్రతి జాతకుడికి కూడా వాళ్ళ లైఫ్లో 3 నుంచి 5 సార్లు సమయంలో వస్తూ ఉంటుంది. మూడు అంటే వాళ్ళ లైఫ్లో ఒక 20వ ఏట 21వ ఏట నుంచి ఒక 3 to 5 times వివాహ సమయం వస్తుంది. ఆ వివాహ సమయం ఎప్పుడుంది అనేటువంటి విషయాలు ఫస్ట్ మీరు గుర్తించాలి, గుర్తుపెట్టుకోండి. అలా 23 ఇయర్స్కి వస్తుందా, 25 ఇయర్స్కి వస్తుందా, లేకపోతే 27 ఇయర్స్కి వస్తుందా, 30 ఇయర్స్కి వస్తుందా, కొంతమందికి 32 ఇయర్స్కి వస్తూ ఉంటుంది, కొంతమంది 40 ఇయర్స్లో చేసుకుంటారు. అలాగా 3 to 5 times వస్తుంది వివాహ సమయం అనేది. అలాగే వివాహం చేసుకోకూడని సమయాలు కూడా వస్తాయి. ఇది ఎలా చూస్తాము అంటే మీకు సప్తమ స్థానాధిపతి సప్తమంలో ఉండే గ్రహము లేదా శుక్రుడికి శుభగ్రహ సంబంధాలు వస్తాయి గోచారంలో. అలా కాకుండా ఈ గ్రహాలకి పాపగ్రహ సంబంధాలు వచ్చినప్పుడు చేసుకోకూడదు. ఇది మెయిన్ అన్నమాట. ఓకే, అంటే మనం ముందుగా సమయం కనిపెట్టుకోవాలి ఎప్పుడు చేసుకోవాలి అనేది. రైట్. ఇక రెండవది, ఎర్లీగా చేసుకుంటే మంచిదా, మధ్య వయసులో చేసుకుంటే మంచిదా, లేటుగా డిలేగా చేసుకుంటే మంచిదా అని కూడా ఉంటుంది. అంటే ఎలాగా, సప్తమం కనుక శాటన్తో సంబంధం వస్తే వాళ్ళు 30+ చేసుకున్న తర్వాతే బాగుంటుంది వాళ్ళ లైఫ్. అంటే 30+ తర్వాత చేసుకుంటేనే బాగుంటుంది. అలా ఏమీ లేదంటే మీడియం మామూలుగా 25 ఏళ్ళు, 26, 27 ఏళ్ళలో చేసుకోవచ్చు. ఎర్లీ మ్యారేజ్ యోగాలు ఉంటాయి కొంతమందికి. చూడండి, మనం వింటూ ఉంటాం ఇప్పటికీ కూడా, ఆ అమ్మాయికి 15 ఏళ్ళకే చేసేసారట. అలా అని ఇప్పుడు లీగల్ కాదు అది, కానీ చెప్తున్నాను నేను మీకు. అలా ఎర్లీ మ్యారేజ్ ఒక్కోసారి కొంతమందికి జెంట్స్ కూడా 21 ఇయర్ కల్లా టక్కని పెళ్ళి అయిపోతుంది. అలా ఎర్లీ మ్యారేజ్ యోగం ఉందా, ఇది ఫస్ట్గా తెలుసుకోవాలి. ఇక మూడో విషయం ఏంటంటే, ఇక్కడ మీరు ఎప్పుడూ కూడా వివాహం సమయం విషయంలో కేవలం పాయింట్స్ మాత్రమే కాకుండా వాళ్ళిద్దరి జన్మజాత చక్రాల్లో మూన్ యొక్క స్టార్ని బట్టి పాయింట్ ఒకటే కాకుండా ఆ మూన్ స్టార్స్ మిత్రులా శత్రువులా అనేది కూడా చూసుకోవాలి. అంటే వాళ్ళు కనుక మిత్రులు అనుకోండి, అప్పుడు వాళ్ళిద్దరి మధ్యని మనసులు బాగా కలుస్తాయి. మనసు బాగా కలిస్తే చిన్న చిన్న విషయాలు కూడా వాళ్ళు అంటే చిన్న చిన్న విషయాలు పెద్దగా పట్టించుకోరు, పెద్ద విషయాలు చిన్నగా చూస్తారు. అదే మనస్కారకులు కలవలేదనుకోండి, చాలా చిన్న విషయాన్ని కూడా ఏదో పెద్ద విషయంగా ఫీల్ అవుతూ ఉంటారు. ఇది గుర్తుపెట్టుకోండి. రైట్. ఇక మరొక విషయం ఏంటంటే, ఇక్కడ గమనించినట్లయితే ఇక్కడ చంద్రుడు ఒక్కటే కాకుండా ఆత్మకారకుడు అంటాం, అంటే సోల్మేట్స్ అంటూ ఉంటారు. రవి ఆకర్షణాకారకులు కుజుడు శుక్రుడు ఎంతవరకు కనెక్ట్ అయ్యారు, కేంద్ర కోణాల్లో ఉన్నారా, 2/12 యాక్సెస్లో ఉన్నారా, షష్టాష్టకాల్లో ఉన్నారా చూసుకోవాలి. దీంతో పాటు జీవకారకుడైన గురువు, కర్మకారకుడైన శని మరియు కమ్యూనికేషన్స్ is most important వివాహాలు. అంటే ఒకరు చెప్పింది ఒకరు వినాలన్నా, ఒకరు చెప్పింది ఒకరికి అర్థం అవ్వాలన్నా సరే కమ్యూనికేషన్స్ కారకుడు చాలా బాగుండాలి, గుర్తుపెట్టుకోండి. అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ గమనించినట్లయితే ఈ యొక్క కాంబినేషన్స్ ఇవన్నీ ఒక ఎత్తు అయితే, మీరు ఎవరినైతే వివాహం చేసుకుంటారో అది అమ్మాయిని కావచ్చు అబ్బాయిని కావచ్చు, ఆ వివాహం చేసుకునే వ్యక్తి యొక్క జన్మజాతకంలో ఆఫ్టర్ మ్యారేజ్ తర్వాత ఎలా ఉందని తెలుసుకోవాలి. మనం కూడా సినిమాల్లో ఒక వ్యక్తి